శతమఖమణి నీలాచారు కల్హారహస్తా స్తనభర నమితాంగీ సాంద్రవాత్సల్య సింధు అలక వినిహితాభిష్ట్రక్భిరాకృష్టనాథ విలసతు హృది గోదా విష్ణుచిత్తాత్మజానః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం సృజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, మన ధనుర్మాస శ్రీవ్రతంలో రెండు రోజుల వ్రతాన్ని పూర్తి చేసుకొని మూడవ రోజు వ్రతంలోకి మనం అడుగిడబోతున్నాం. మొదటి రోజున నారాయణనే నమక్కే పరైతరువాన్ అని శ్రీమన్నారాయణుడే పరవాసుదేవుడైనటువంటి నారాయణుడే మన నోముకి నిర్వాహకుడు, ఆయనే పరనైనటువంటి వాద్యాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు అని ప్రార్థించారు. రెండవ రోజు వ్యూహవాసుదేవుడైనటువంటి ఆర్కడలిల్ పయ్యత్తుయింద్ర పరమ నడిపాడి అని వ్యూహవాసుదేవమూర్తి నామ సంకీర్తనం చేసి అన్నారు. సాధారణంగా ఏదైనా కార్యం చేస్తే ఆ కార్యాన్ని చేయడానికి ఏదో ఫలాన్ని ఉద్దేశించి చేస్తాం. స్వర్గానుభవం కోసమని యజ్ఞం చేస్తాం. జ్యోతిష్ఠోమేన స్వర్గకామో యజేత అనుకున్నాం నిన్న. స్వర్గం కావాలంటే జ్యోతిష్ఠోమయాగం చేయాలి. జ్యోతిష్ఠోమయాగంతో పాటు స్వర్గ లాభంతో పాటు ఆయుస్సు, సంతానం మొదలైనటువంటి అవాంతర ఫలాలు కూడా వస్తాయి. ఆయురాశ అస్తే అని చెప్పింది వేదం. అంచేత ఆయుష్ అలాగే సంతానం మొదలైనటువంటి అవాంతర ఫలాలు కూడా వస్తాయి. కానీ ఇక్కడ ఆండాళ్ చేసినటువంటి వీరి వ్రతం ఇతరమైనటువంటి లాభాలనేవి కాకుండా, అవాంతర ఫలాలు కాకుండా వీరికి కావలసినటువంటిది ఏంటి? అన్నీ ఆయనే, సర్వలాభాయ కేశవాహ అని. మాతా పితా భ్రాతు సుహృత్ నారాయణ అని తల్లి తండ్రి బంధువు స్నేహితుడు అన్నీ నారాయణుడే అని విశ్వసించినటువంటి వారు అవడం చేత ఈ గోపికలకి వేరు ఫలం అంటూ లేదు. అవాంతర ఫలాలు ఏమీ ఆశించకుండా పరమాత్మనే ఉపాయంగా, ఆయన్నే ఉపేయంగా భాషించి భావించి ఆచరించినటువంటి వ్రతం తిరుప్పావై వ్రతం. ఇవాటి రోజున విభవమూర్తి అయినటువంటి వామనావతారాన్ని కీర్తిస్తున్నారు ఇవాటి పాసురంలో. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేపాడి நாங்கள் நம் பாவைக்கு சாத்தி நீராடினால் திங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலூடு கயலுகளா பொங்குவளைப்போதில் பொறிவண்டு கண் படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்த முலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து எலோரும் பாவாய். ఓంగి పెరిగి ఉలగళంద లోకాలని కొలిచిన బలిచక్రవర్తి అందరినీ పీడిస్తూ మొత్తం అంతా లోకాలన్నింటినీ ఆయన ఆక్రమిస్తే ఆయన యొక్క దర్పాన్ని అడచడం కోసమని, ఆయనని తన వాడుగా చేసుకోవడం కోసమని, తన యొక్క ఆయన అడగక్కర్లేకుండానే అడగకుండానే ఆయనకి తన యొక్క సాన్నిధ్యాన్ని, తన యొక్క పరిష్వంగాన్ని అనుగ్రహించడం కోసమని ఉదారంగా ఔదార్యంతో అవతరించినటువంటి అవతారం త్రివిక్రమావతారం, వామనావతారం. వామనుడుగా వచ్చాడు తనని తగ్గించుకొని. ఓంగి ఉలగళందా లోకానికి వచ్చిందా ఉత్తమన్ పేర్పాడి, ఉత్తముడు. లోకంలో అధములు, మధ్యములు, ఉత్తములు అని మూడు రకాలు ఉంటారు. అధమ పురుషులు, మధ్యమ పురుషులు, ఉత్తమ పురుషులు అని. అధముడంటే తను ఎదటివాడిని హింసించి వాడి దగ్గర ఏదో ఉన్నటువంటి దాన్ని, ప్రయోజనాన్ని పొందడం, వీడు అధముడు. మధ్యముడు తాను లాభాన్ని పొందుతూ ఎదటివాడికి ఏదో మంచిని చేకూర్చడం మధ్యముడు. ఉత్తముడైనటువంటి వాడు తాను నశించినా కానీ ఎదటివాడు బాగుపడాలి అని వాడికి ఉపకారం చేసేటువంటి వాడిని ఉత్తముడు అంటాం. పరమాత్మ పురుషోత్తముడు. పురు బహు సనోతీతి పురుష అని అందరికీ ఇచ్చేటువంటి వాడు.
అన్నీ ఇచ్చేటువంటి వాడు, ఏ ఉత్తమ పురుషుడు ఆయన. తాను నష్టపోయి లోకంలో ఉండేటువంటి వాళ్ళకి, తనని విశ్వసించినటువంటి వాళ్ళకి, తనని అర్థించినటువంటి వాళ్ళకి, లేదా అర్థించకపోయినా అందరికీ ఇచ్చేటువంటి వాడు ఆయన. సమోహం సర్వభూతేషు అన్నాడు కదా, అంతటా ఉండి వ్యాపించి ఇచ్చినటువంటి వాడు. వామనావతార కాలంలో ఆయన యాచకుడుగా వచ్చాడు. యాచన వృత్తి చేయాల్సిన అవసరం ఏంటండి ఆయనకి? లోకంలో ఉండేటువంటి వాళ్ళందరికీ ఆయన ప్రభు అయినటువంటి వాడు, ముజ్జగాలకి ప్రభు అయినటువంటి వాడు, అవాప్త సమస్త కాముడైనటువంటి వాడు, సర్వ జగన్నియంత అయినటువంటి వాడు అయినటువంటి ప్రభువు ఆయన యాచన వృత్తి, ఏహ్యమైనటువంటి వృత్తిని స్వీకరించాడు కదా వామనుడుగా, యాచకుడుగా. అంటే తన యొక్క ఔన్నత్యం కానీ, తన యొక్క పరత్వం కానీ, తన యొక్క గొప్పతనం కానీ తక్కువదైనా కానీ బలిని యాచించి, బలిని అహంకారాన్ని తొలగించి తన వాడిని చేసుకోవాలి, తన దాసుణ్ణి చేసుకోవాలి, ఆయన అనుగ్రహించాలి అనేటువంటి సంకల్పంతో పరమాత్మ వచ్చాడు. అందుకని ఆయన ఉత్తముడయ్యాడు. లోకంలో ఉండే దౌత్యం చేశాడు కదండి, సారథ్యం వహించాడు కదండి. కనుక పరమాత్మ తను నా మాట పొల్లుపోయినా కానీ భక్తుల యొక్క మాట నిలవాలి అనేటువంటి సంకల్పం కలిగినటువంటి వాడు. అట్లాంటి వాడు కనుక ఆయన ఉత్తముడు. ఉత్తమం అట్లాంటి ఉత్తముడైనటువంటి ఆయన నామాన్ని సంకీర్తనం చేసి ఓంగి ఉలగళంద విచక్రమే పృథివీ మేషయేతామని వేదం చెప్పింది. మొత్తం లోకాలన్నింటినీ వ్యాపించినటువంటి వాడు, సర్వవ్యాపకుడైనటువంటి వాడు పరమాత్మ. అందరిలోనూ తానున్నటువంటి వాడు, అన్నీ తనవిగా చేసుకున్నటువంటి వాడు. ఎలాగైతే తల్లి ఆ స్తనపానం స్తన్యపానం చేస్తుండేటువంటి పిల్లల్ని, ఆకలి కొన్నటువంటి పిల్లని ఆకొన్నటువంటి వాడిని ఆ పొత్తిళ్లలో చేర్చుకొని ఎదకి హత్తుకుంటుందో, అలాగా పరమాత్మ కూడా లోకంలో ఉండేటువంటి తన యొక్క సృష్టి, తన యొక్క పుత్రులైనటువంటి ఈ లోకంలో ఉండేటువంటి వాళ్ళందరినీ తన యొక్క పాద సంస్పర్శన సుఖం చేత వీళ్ళనందరినీ పునీతుల్ని చేశాడు. ఎంత కష్టపడ్డాడండి స్వామి. రాయనక, రప్పనక, మెట్టనక, పో పోడనక, ఎండనక, వాననక మొత్తం అంతా ఆయన కొలిచాడు కదండి. తన శ్రీపాద సంస్పర్శన భాగ్యాన్ని కల్పించాడు కదండి స్వామి. ఎందుచేతనంటే కదా పునఃశంకరధాంగ కల్పక ధ్వజారవిందాంకుశ వజ్రలాంఛనం త్రివిక్రమ తచ్చరణాంబుజద్వయం మదీయ మూర్ధానం అలంకరిష్యతి అని ఆయన పాద సంస్పర్శన భాగ్యం కలగడం చాలా గొప్ప.
అచేతనానికి కూడా చైతన్యం చైతన్యం కల్పించేటువంటి శక్తి మహత్తా కలిగినటువంటి శ్రీపాదం స్వామిది. రాతిని నాతిగా చేసినటువంటిది కదండి ఆ శ్రీపాదం. అందుచేత అంత మహత్త కలిగినటువంటి, వైభవం కలిగినటువంటి, పరమ సుకుమారమైనటువంటి, పరమ విలక్షణమైనటువంటి శ్రీపాద సంస్పర్శన భాగ్యాన్ని లోకానికి కల్పించాడు. బలిని పునీతం చేశాడు. ఆయన్ని పునీతుణ్ణి చేసి తన వాడిగా చేసుకున్నాడు. ఇది ఉత్తమత్వమైనది. అందుచేత పరమాత్మ ఉత్తముడు, పురుషోత్తముడు. ఓంగి ఉలగళంద ఉత్తమం పేర్పాడి, అట్లాంటి నామాన్ని సంకీర్తనం చేయడం. కృష్ణుడికి వామనుడికి అభేదం అండి ఇక్కడ. ఎందుచేతంటే కృష్ణుడు ఎలాగైతే మహతాం మందై సహ నీరంధ్రేణ అన్నట్టుగా వీళ్ళలో ఉండి, వీరితో పుట్టి, వీళ్ళ కులంలో పుట్టి, వీళ్ళతో కలిసి కానన చారణం చేస్తూ, ఆవుల్ని మేపుతూ, అలాగే చద్దులు ఆరగిస్తూ, వెన్నని ఆరగిస్తూ, వెన్న దొంగిలిస్తూ దొంగ అని అనిపించబడ్డాడు, కట్టబడ్డాడు, కొట్టబడ్డాడు, తిట్టబడ్డాడు. అలాగే సారథ్యం చేశాడు, దౌత్యం చేశాడు. ఎంత గొప్పవాడు కదా కృష్ణుడు. అంచేత తను తన యొక్క ఔన్నత్యం కానీ, తన వైలక్షణ్యం కానీ, తన వైభవం కానీ, తన గొప్పతనం కానీ అది మాసిపోయినా, దానికి మచ్చ వచ్చినా కానీ ఎదటి వాడికి ఉపకారం చేసేటువంటి స్వభావం కలిగినటువంటి వాడు పరమాత్మ కనుక ఆయన ఉత్తమ పురుషుడైడు, పురుషోత్తముడు. ఓంగి ఉలగళంద ఉత్తమం పేర్పాడి, అట్లాంటి వామనుని యొక్క నామ సంకీర్తనం చేసి చేసి ఇది మన వ్రతానికి నియమం, నామ సంకీర్తనం. నిన్నటి రోజు పార్కడలిల్ పయ్యత్తుయింద పరమనడిపాడి, క్షీరార్ణవశయానుడైనటువంటి క్షీర వాసుదేవుడు, వ్యూహ వాసుదేవుణ్ణి సంకీర్తనం చేశారు. మొన్నటి నాడు నారాయణనే నమక్కే పరతరువానని మొదటి రోజున పరవాసుదేవుణ్ణి సంకీర్తనం చేశారు. పర వ్యూహ విభవమూర్తుల్ని ముగ్గురిని సంకీర్తనం చేశారు. నాంగళ్ నంపావైకు శాత్తి నీరాడినాల్, నాంగళ్ మేము, మేము ఎలాంటి వాళ్ళం అంటే అవాంతర ఫలాలని ఆశించకుండా, ఇతర ఫలాలని వేటినేందు ఆసక్తి లేకుండా, ఇతరమైనటువంటి దేవతలను ఎవరిని ఆశ్రయించకుండా నారాయణుడే మాకు ఏకోహవై నారాయణాసీత్న బ్రహ్మానేశానహనే మేధ్యా వా పృథివీ అని చెప్పింది వేదం. అంచేత సృష్టికి పూర్వము కారణతత్వం ఒక్కరే నారాయణుడే అని ఎరిగినటువంటి వాళ్ళు కనుక వీరు అలాంటి ఆ అకారత్రయ జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు కనుక పరమాత్మమే ఉపాయము, ఆయనే ఉపేయము, ఆయనే ఫలము అని జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు కనుక విశిష్టమైనటువంటి వారు వీరు. అంచేత ఆకారత్రయ సంపన్నాం అని ఆ ఆకారత్రయ జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు కనుక నా అట్లాంటి మేము నాంగళ్ నంపావైకు మా వ్రతానికి, ఈ వ్రతం కూడా విశిష్టమైనటువంటి వ్రతం, అన్ని వ్రతాల లాంటి వ్రతం కాదు ఇది. ఎందుచేతనంటే వ్రతం అనేటువంటిది ఎవరి కోసం అంటే కేవలం ఏదో మాకాయుష్యం మాకారోగ్యం అని మా కోసమని వ్రతం చేయడం కాదు. లోకంలో ఉండేటువంటి వాళ్ళందరూ సుఖంగా ఉండడం కోసం వ్రతం. వీరి కోసమా వ్రతం చేస్తున్నది? లోకంలో ఉండేటువంటి క్షామం, ఆ కరువు కాటకం అది తీర్చడం కోసం వీరు వ్రతం చేస్తున్నారు. ఇది ప్రధానమైనటువంటి ఆ ప్రయోజనం వీరికి. అంచేత మా వ్రతానికి కూడా విశిష్టమైన వ్రతం. నాంగళ్ నంపావైకు మా వ్రతానికి శాక్తి నీరాడినాల్ ఉద్యమించి స్నానం చేస్తే అని. స్నానం చేయడం మామూలుగా అయితే వ్యవహారంలో స్నానం వేరు, కానీ వీరి స్నానం ఏంటంటే భగవద్గుణానుభవంలో నామ సంకీర్తన అనుభవంలో తలముంకలవడం, అందులో అందులో తలముంకలవడం అనేటువంటిది శాత్తి నీరాడినాల్. అలాగ నామ సంకీర్తనం చేస్తే గుణానుభవంలో మనం ఆ మునికి తేలుతూ ఉంటే తీంగింది నాడెల్లాం తింగళ్ ముమ్మారి పెయ్దు, కరువు పోయి క్షామం పోయి మొత్తం ప్రపంచమంతా భూమండలమంతా నెలకి మూడు వానలు కురుస్తాయి. మూడు వర్షాలు కురవాలి నెలకి. ఇదిట నికామే నికామే పర్జన్యం వర్షతి అని మనకి ఆ చెప్తుంది రామాయణం. అంచేత ఒకనాడు వర్షం పడితే ఆ పడిన వర్షం ఆ నీరు ఇంకడానికి తొమ్మిది రోజుల వ్యవధి కావాలిట. అంత వర్షం పడాలి. పడిన తర్వాత మళ్ళీ ఆ ఇంకిన తర్వాత మళ్ళీ వర్షం పడితే మళ్ళీ తొమ్మిది రోజులు మళ్ళీ వ్యవధి కావాలి. ఇలాగా తింగింది నాడెల్లాం క్షామం లేకుండా లోకమంతా తింగళ్ ముమ్మారి పెయ్దు, నెలకి మూడు వానలు కురవాలి. కురిస్తే ఏమవుతుందండి? ఓంగు పెరుం చెన్నెల్ ఊడు కయ్యలుగళా, పైరులు ఎర్రధాన్యం ఇచ్చేటువంటి ఆ పైరులు ఏపుగా పెరుగుతాయి, ఏపుగా పెరుగుతాయి. ఎలాగా? త్రివిక్రముడు లాగా పెరుగుతాయి. ఆకాశాన్ని ఆయన ఆ ఆ ఇంద్రలోకానికి స్వర్గలోకానికి నభోమండలం అంతా ఆక్రమించినట్టుగా ఈ పైరులు ఓంగి, అక్కడ ఓంగి ఉలగళందా, స్వామి ఎలాగైతే పెరిగాడో అలాగా కొల్చేడో లోకాన్ని కొలవడానికి పెరిగాడో అలాగా ఇక్కడ కూడా ఓంగు పెరుం షెన్నెల్, శెన్నెధాన్యాలు ఎర్రధాన్యాలు ఇచ్చేటువంటి ఆ పైరులు పెరిగేట ఆయనలాగే స్వామిలాగే. పెరుం షెన్నెల్ ఊడు కయలుగళా అని. వర్షం పడేసరికి ఈ పొలాలన్నీ నీటితో సమృద్ధిగా ఉన్నాయి. ఎప్పుడైతే నీరు సమృద్ధిగా ఉంటుందో పైరు బలంగా పెరుగుతుంది. ఎప్పుడైతే బలంగా పెరిగిందో ఆ కంకులు పైకి వరకు వెళ్ళి అవి ఆ సమృద్ధంగా అవి బలంగా వస్తాయి. వస్తే అది ఎలా కనిపించింది వీరికి? వామనావతార మూర్తి త్రివిక్రమావతారంలో ఉండేటువంటి ఆ త్రివిక్రమంలాగా వీరికి భాషించిందిట. భక్తులైనటువంటి వాళ్ళకి, భగవంతుని యొక్క సాన్నిధ్యం నిరంతరం ఉండేటువంటి వాళ్ళకి, దాంట్లో అవధానం కలిగి తలముంకలయ్యి అదే ఆ వ్యాపకంగా ఉండేటువంటి వాళ్ళకి ఏది చూసినా భగవంతుడిగానే కనిపిస్తుంది. వృక్షే వృక్షే చ పశ్యామి అంటాడు మారీచుడు. రామచంద్రమూర్తే కనిపిస్తున్నట్టు. ఆయన ఆ బాణం దెబ్బ తగిలేసరికి, స్వామి యొక్క ఆ కర స్పర్శ జరిగేసరికి, ఆ శర స్పర్శ జరిగేసరికి పరమాత్మ యొక్క జ్ఞానం కలిగింది వాడికి. వాడిలో ఉండేటువంటి అహంభావం అంతా పోయింది, స్వామికి సాక్షాత్కారం కలిగింది. ఎక్కడ చూసినా పరమాత్మే కనిపిస్తున్నాడు. ఇలా కనిపించారు వాళ్ళకు కూడా, గోపికలకి కూడా ఆండాడు చూశారు. ఓంగి పెరుం షెన్నెల్, వామన త్రివిక్రముడు ఎలాగైతే పెరిగాడో అలాగే పెరిగేట పైరుడు. ఊడు కయలుగళా, సమృద్ధంగా ఉండేటువంటి ఆ నీటిలో చేపలున్నాయి. ఆ చేపలు గెంతుతూ ఉన్నాయి, ఎగురుతూ ఉన్నాయి ఉత్సాహంతో. నీరు బాగా ఉన్నప్పుడు చేపలుండి ఆ చేపలు ఎగురుతున్నాయి. భగవంతుని యొక్క గుణానుభవంలో తలముంకలైనటువంటి వాళ్ళు దారి తెలియకుండా, ఎటు వెళ్ళాలో తెలియకుండా అటు ఇటు అటు ఇటు సంభ్రమం పడుతున్నట్టుగా ఒక్కసారి భగవంతుని యొక్క సాక్షాత్కారము అనుకంప ప్రవహిస్తే ఎలాగుంటుందో అలాగా ఈ మీనలు చేపలు ఎగురుతున్నాయి. ఊడు కయ్యలుగళా అలాగా కదులుతూ ఉంటే ఈ చేపల కదలికకి గాలి వేస్తూ ఉంటే ఈ కంకులు ఊగుతున్నాయట. పొంగువళైపోదిల్ పొరివండు కణ్పడుప్పా. ఆ పైన కంకులు బాగా వికసించి ఉన్న ఉన్నందువలన, బలంగా ఉన్నందువలన అందులో తేనెని తాగడం కోసమని మధు ఆ తుమ్మెదలు వాలి ఆ మధుపానం చేస్తున్నాయి. ఆ మధుపానం చేసినందువలన మధుపాన మత్తలైనటువంటి ఆ తుమ్మెదలు నిద్ర వచ్చి ఒళ్ళు తెలియక మైమర్చిపోయి నిద్రిస్తూ ఉన్నాయట దాని మీద. ఊడుకయలుగళ పొంగువళైపోదిల్ పొరివండు కణ్పడుప్ప తేంగాదే పుక్కిరందు శీర్తముని పత్తి వాంగా. ఈ తుమ్మెదలు ఆ నిద్రిస్తూ ఉంటే ఈ గాలికి కంకులు కదులుతూ ఉంటే హాయిగా రాజకుమారుడు ఉయ్యాలలో ఊగుతున్నట్టుగా హాయిగా నిద్రిస్తూ ఉన్నాయట తుమ్మెదలు. అంత అంటే ఇక్కడ సస్య సమృద్ధి చెప్పబడుతోంది. పరమాత్మ అనుగ్రహం వలన వీరికి వీటి వీటి యందు వర్షం పడితే, వీరి నోము ఫలిస్తే సస్య సమృద్ధిని సూచించడం కోసమని ఈ పొంగువళైపోదిల్ పొరివండు కణ్పడుప్ప తేంగాదే పుక్కిరుందు సీర్తములై పత్తి వాంగా కుడం నిరైக்கும் వள்ளల్ పెரும் పసుక్కள். ఆ కొట్టంలోకి ప్రవేశించడానికి కూడా భయపడేటువంటి పశు సమృద్ధి. మీరు గొల్లలు కదా, విస్తారమైనటువంటి పశు సమృద్ధి, సమృద్ధమైనటువంటి పశువు. ఆ పశువులు బలిష్టమైనటువంటి పశువులు. ఎలాగా శత్రుంజయంలాగా శ్రీరామచంద్రమూర్తి ఏనుగులాగా భాసిస్తున్నాయట వీటికి ఆ పశువులు. అట్లాంటి పశువులు చూడడానికే భీకరమైనటువంటి ఆకారం, కానీ చాలా ఔదార్యం కలిగినటువంటి పశువు అది. ఎంతటి ఔదార్యం అంటే పరమాత్మ ఔదార్యంలాగా. ఎంతటి వాడినైనా సరే, తప్పు చేసినటువంటి వాడినైనా సరే, బక్కచిక్కినటువంటి వాడినైనా సరే, వాళ్ళనందరినీ తన హక్కును చేర్చుకుని తన వారిగా చేర్చుకోవాలనేటువంటి తాపత్రయం కలిగినటువంటి వాడు కనుక పరమాత్మ. అట్లాంటి ఔదార్యం కలిగినటువంటివి ఈ పశువులు. ఆ పశువులు ఆ పొదుగులో చేపట్టి పితకాలంటే, పాలు పితకాలంటే చాలా కష్టం, రెండు చేతులా పితకాలి. అలాంటి సమృద్ధమైనటువంటి స్నిగ్ధమైనటువంటి పొదుగు కలిగినటువంటి పశువులు.
తెంగాదే పుక్కిరుందు సీర్త ములై పత్తి వాంగ కుడం నిరైకుం. లేదండి, ఇలా చేయి పెడితే చాలు వాటికి చేపొచ్చి ఈ కరస్పర్శ వలన వీరికి వాటికి చేపొచ్చి పాలు స్రవించేటువంటివి. ఎంత ఔదార్యం కలిగినటువంటి అంటే కుండ పెట్టి మళ్ళీ కుండ తీసేటంత లోపల ఆ పాలని స్రవించేటువంటి ఔదార్యం కలిగినటువంటి పశువులు. పత్తి వాంగ కుడం నిరైకుం వళ్ళల్ పెరుం పసుక్కళ్. కుండలు ఎడతెరిపి లేకుండా అలాగా పొంగి పొర్లేటట్టుగా కుండ నిండా పాలని స్రవించేటువంటి ఔదార్యం కలిగినటువంటి పశువులు. వళ్ళల్ పెరుం పసుక్కళ్, బలమైనటువంటి పశువులు. ఈ పశువులండి కేవలం గడ్డో గాదమో మేసినందువలన ఏర్పడినటువంటి ఆకారమా బలమా కాదు. కృష్ణస్వామి యొక్క కరస్పర్శ వలన వాటికి బలం చేకూరినటువంటిది. కృష్ణయ్య పశువుల్ని మేపుకోవడానికి కానకి వెళితే అక్కడికి వాళ్ళ వాటిని పైకి తోలేసి ఆ చెట్టు మీద కూర్చొని వేణునాదం చేస్తూ ఉంటాడు. ఆయన ఆనైకురిత్త శంఖం అంటారు. ఎక్కడికో వెళ్ళిపోయినటువంటి దాన్ని ఓ శంఖధ్వానం చేసేసరికి మళ్ళీ పిలి పిలిచి ఆయన పులుపు అనమాట అవి దగ్గరకు వస్తాయి. లేదా ఆయన వేణువు గానం చేసేసరికి దగ్గరకు వస్తాయి. వచ్చి ఆయనని ఆ మేపు అయిపోయిన తర్వాత ఎవరింటికి వారింటికి ఆ పశువులు వెళుతూ ఉంటే వాటి మూపురం మీద ఒకసారి అలా చరిచి ఆ చేతితో ఒకసారి స్పృశించి వాటిని అలాగ నిమురుతూ ఉండేసరికి ఇంటికి వెళ్ళేసరికి ఆ కానకి వెళ్ళి మేసింది ఎప్పుడు పశువులు, ఈయనని చూస్తూ ఆ ఆయనని అనుభవిస్తూ ఆ వేణుగానాన్ని అనుభవిస్తూ చెవులు రిక్కించి కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయేటువంటి పశువులు. తిరిగి వచ్చేటప్పటికి ఆయన కరస్పర్శ వలన బలిష్టమైనటువంటి తృప్తి పొందినటువంటి బలాన్ని పొందినటువంటి పశువులు. మనకి ఇష్టమైనటువంటి వాళ్ళు, ప్రీతి కలిగినటువంటి వాళ్ళు ఒక్కసారి ఒంటి మీద చేసి చేవేసి నిమిరేసరికి ఒక ప్రకాశం వస్తుంది, ఔజ్వల్యం వస్తుంది, ఆనందం అనిపిస్తుంది, ప్రీతి కలుగుతుంది. మనకు కలిగినటువంటి శ్రమ అంతా పోతుంది. అలాగా శ్రమని లేకుండా పోయి బలాన్ని పొందినటువంటి తృప్తిని పొందినటువంటి పశువులు. వళ్ళల్ పెరుం పశుక్కళ్, ఒక పశువు కాదండి, పశువుల సమూహం. నీంగాద సెల్వ, అట్లాంటి పశు సమృద్ధి, క్షీర సమృద్ధి, ఐశ్వర్య సమృద్ధి కలిగినటువంటివి. నింగాద సెల్వం నిరైందు, అట్లాంటి సమృద్ధి కలుగుతుంది మేము నోము చేస్తే. అట్లాంటి నోము మా నోము.
ఇది ఇవాళ పాసురం. అంటే పరమాత్మ యొక్క నామ సంకీర్తనం వలన, పరమాత్మ అనుగ్రహం వలన, పరమాత్మే ఉపాయము, ఆయనే ఉపేయము, ఆయనే ఫలము అని విశ్వసించినందువలన భగవద్ అనుగ్రహానికి పాత్రమై లోకమంతా సుభిక్షంగా సుఖశాంతులతో నిరామయంగా నీరోగంగా ఉంటుంది అని అందుకోసమని వ్రతం చేస్తున్నాం అని. ఎత్ర అష్టాక్షర మంత్రసిద్ధ అని అష్టాక్షరీ మంత్రాన్ని ఉపాసించినటువంటి ఒక్కడుంటే చాలు ఆ ఊరంతా సుఖంగా ఉంటుంది అని మనకి చెప్తోంది సంప్రదాయం. అట్లాంటిది కొన్ని లక్షల మంది, పంచలక్షం గుడి ఆయిప్పాడి అంటారు, ఐదు లక్షల మంది కలిగినటువంటి జనాభా కలిగినటువంటిదిట నందవ్రజం. అట్లాంటి వాళ్ళందరూ కలిసి నామ సంకీర్తనం చేస్తే పరమాత్మ అనుగ్రహానికి పాత్రం కాకుండా ఎలాగుంటుంది? లోకమంతా సుభిక్షంగా సుఖశాంతులతో ఉంటుంది, ఉండాలి. అందుకోసం మేము నోము చేస్తున్నామని ఆ పరమాత్మ ఉత్తముడు కనుక తాను తక్కువ చేసుకొని, తనను తక్కువ చేసుకొని ఈ లోకంలోకి ఆయన ఆవిర్భవించి అవతరించి లోకాన్నంతటిని తన అనుగ్రహ వర్షంతో సుభిక్షంగా సుఖశాంతులుగా నిరామయంగా నీరోగంగా ఉండేటట్టుగా చేయాలి, చేస్తాడు అని విశ్వసిస్తూ ఆండాళ్ ఈనాటి పాసురంలో ఉత్తమ పురుషుడైనటువంటి వామనుణ్ణి, త్రివిక్రముణ్ణి, విభవ వాసుదేవుణ్ణి సంకీర్తనం చేశారు ఇవాటి పాసురంలో. పర వ్యూహ విభవమూర్తుల్ని ఇంతవరకు సంకీర్తనం చేసి ఉపాసించారు ఆండాళ్ ఇంతవరకు. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம்பாவை குச்சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலூடு கயலுகளா பொங்குவளைப்போதில் பொறிவண்டு கண் படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்த முலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து ஏலோரெம்பாவாய். కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం అస్మద్గురుభ్యో నమః.